2025-26 బడ్జెట్ ఒకసారి చూద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది 3,04,965 కోట్లు అనమాట. ఇందులో ఏ శాఖ ఎంత ఇచ్చిందో ఒకసారి చూస్తే పశుసంవర్ధక శాఖకి, మత్స్యశాఖకి 1,674 కోట్లు ఇచ్చింది. పర్యావరణ అటవీ సైన్స్కి 1,023 కోట్లు, IT కమ్యూనికేషన్కి 774 కోట్లు, కార్మిక ఉపాధి కల్పనకు 900 కోట్లు, రవాణా అంటే మహాలక్ష్మి పథకానికి 4,305 కోట్లు, రోడ్లు భవనాల శాఖకి 5,907 కోట్లు, మహిళా శిశు సంక్షేమ శాఖ 2,862 కోట్లు, క్రీడలు పర్యాటక శాఖకి 1,240 కోట్లు, మైనారిటీ సంక్షేమ శాఖకి 3,594 కోట్లు, హోంశాఖకి 10,188 కోట్లు, పరిశ్రమ శాఖకి 3,527 కోట్లు, వైద్య ఆరోగ్య శాఖ కుటుంబ సంక్షేమానికి 12,393 కోట్లు, నీటిపారుదల శాఖ 23,373 కోట్లు, పంచాయతీ శాఖ గ్రామీణాభివృద్ధి శాఖకి 31,605 కోట్లు, విద్యారంగానికి 23,105 కోట్లు, ఆహార పౌరుల శాఖకు 5,734 కోట్లు, బీసీ సంక్షేమానికి 11,405 కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకి 17,677 కోట్లు, గృహ నిర్మాణానికి 12,571 కోట్లు, ఆహార పౌరుల శాఖకి 5,734 కోట్లు, విద్యుత్ రంగానికి 21,221 కోట్లు, గిరిజన సంక్షేమానికి 17,169 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 40,232 కోట్లు, వ్యవసాయ సహకార రంగానికి 24,438 కోట్లు, ఇతర శాఖలు పథకాలకి 28,047 కోట్లు, వ్యవసాయ సహకార సంఘానికి 24,439 కోట్లు. ఈ విధంగా 3,04,965 కోట్లు ఖర్చు పెట్టిందనమాట. అలాగే అప్పుల చెల్లింపులకి 30,847 కోట్లు చెల్లించామని చెప్తున్నా సరే, రేవంత్ రెడ్డి మటుకు 1,53,000 కోట్లు బీఆర్ఎస్ చేసిన అప్పులు వాటి మిత్రులు చెల్లించామని, రాష్ట్ర ఆదాయం మొత్తం ఇక్కడ పోతుందని చెప్పుకుని వస్తుంది అనమాట. 1,53,000 కోట్లు చెప్తున్నారని ఇది ఎంత బూటకమని పేపర్లు వేసుకుని వస్తుందన్నమాట. అసలు వాస్తవాలు ప్రభుత్వం బడ్జెట్ స్వయంగా వెల్లడించిందని, అప్పుల మిత్తుల కింద 30,384 కోట్లకు చెల్లించారని చెప్తున్నమాట. ఇందులో అసలు 13,117 కోట్లు, వడ్డీ కింద 17,729 కోట్లు చెల్లించారన్నమాట. ఇటీవల అసెంబ్లీ సీఎం మాట్లాడుతూ 14 నెలల్లో 1,58,000 కోట్లు అప్పులు చేశామని, అందులో 1,53,359 కోట్లు గత ప్రభుత్వం చేసిన అప్పులు అసలు వడ్డీ కింద చెల్లించామని చెప్పడం కూడా హాస్యాస్పదమని తీవ్ర విమర్శిస్తుందన్నమాట ప్రతిపక్షాలు. అలాగే వచ్చే ఆర్థిక సంవత్సరంలో అసలు మిత్రుల చెల్లింపుల కోసం 35,217 కోట్లు కేటాయించినట్టు సర్కారు కూడా తెలిపింది. రెవెన్యూ ఎక్స్పెండిచర్ కింద వడ్డీల చెల్లింపుల కోసం 19,369 కోట్లు, అసలు కింద 15,849 కోట్లు చెల్లించాల్సి ఉంటుందని కూడా చెప్పింది. కాంగ్రెస్ పాలకులు మాత్రం ప్రతి నెల 6,500 కోట్ల అప్పులకు వడ్డీ కింద కడుతున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తాజా బడ్జెట్లో కేవలం 2,934 కోట్లు మాత్రమే వడ్డీల కింద చెల్లిస్తున్నట్టు సర్కార్ స్పష్టం చేసిందన్నమాట. అంటే నెలకి 2,934 కోట్లు వడ్డీలకు చెల్లిస్తున్నట్టు 100% గ్యారంటీ అనమాట ఇది. అలాగే నీటిపారుదల శాఖకి 23,372 కోట్లు చెల్లించారు కదా, దానికి తిరిగి అప్పులు చెల్లింపులు పోను 9,872 కోట్లు, ప్రాధాన్యత ప్రాజెక్టులకు 7,120 కోట్లు కేటాయించినట్టు కాంగ్రెస్ సొంత ప్రాజెక్టు ప్రాణహితకు మొండిచే ఇచ్చిందని లెక్కలు చెప్తున్నారు. ఇప్పుడు ప్రాధాన్యత ప్రాజెక్టులకు ఎంత ఇచ్చారు, రుణాలకు ఎంత ఇచ్చారో అసలు చూద్దాం. ప్రాజెక్టు బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉన్నాయంటే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2కి 31 కోట్లు, పిప్రికి ఏం ఇవ్వలేదు, కల్వకుర్తికి 800 కోట్లు, రాజీవ్ బీమాకి 299 కోట్లు, ఎస్ఎల్బిసికి 900 కోట్లు, నెట్టంపాడికి 144 కోట్లు, దేవాదులకి 245 కోట్లు, శ్రీపాద ఎల్లంపల్లికి 349 కోట్లు, చిన్నకాళేశ్వరంకి ఏమీ లేదు, లోయర్ పెనిగానికి 179 కోట్లు, డిండికి 400 కోట్లు, సీతారామకు 643 కోట్లు, కోయిల్ సాగర్కి 81 కోట్లు, పాలెంవాకి 16 కోట్లు, నీళ్ళవాయికి ఏమీ లేదు, ముత్తడివాకి 3 కోట్లు, సదర్మాట్ బ్యారేజ్కి ఏమీ లేదు. కేటగిరీ బి ప్రాధాన్యత ప్రాజెక్టులు కాళేశ్వరంకి 2,685 కోట్లు, ఫ్లడ్ ఫ్లో కెనాల్కి 299 కోట్లు, మూడుకుంట వాక్కి 43 కోట్లు, ఇతర ప్రాజెక్టులైన రంగారెడ్డి పాలమూరుకి 1,714 కోట్లు, ప్రాణహిత చేవెళ్ళకి 32 కోట్లు, మంచిర్యాల రక్షణ గోడకి 100 కోట్లు, లెండికి 42 కోట్లు, కంతనపల్లికి ఏమీ లేదు, ఎస్ఆర్హెచ్ స్టేజ్ 1కి 100 కోట్లు, నాగార్జున సాగర్కి 297 కోట్లు. ఈ విధంగా ప్రాజెక్టులకి కేటాయింపులు అనమాట. అలాగే వైద్య రంగంలో కేటాయింపులు కూడా అసలు చూద్దారు. తెలంగాణ వైద్య విధాన పరిషత్కి 98 కోట్లు, ఎంఎన్జే అంకాలజీ ఇన్స్టిట్యూట్కి 60 కోట్లు, నిమ్స్కి 11 కోట్లు, టీవీవీ ఆసుపత్రి స్థాయి పెంచేందుకు 144 కోట్లు, టీవీవీ ఆసుపత్రిలో శస్త్రచికిత్స పరికరాలు 50 కోట్లు, టీవీపీ సమగ్ర ఆసుపత్రి నిర్మాణానికి 116 కోట్లు, హెల్త్ యూనివర్సిటీ సాయం కింద 2 కోట్లు, టీవీవీపీ ఎన్ఎన్వీలు నూతన భవనాలు ఇతర ఖర్చులకు 104 కోట్లు, ఆయుష్మాన్ బాబా ఇతర కేంద్ర మ్యాచింగ్కి 81 కోట్లు, వైద్య కళాశాల ఉపకార వేతనాలకి షెడ్ స్టైఫండ్లు ఇతర ఛార్జీలకి 292 కోట్లు, నర్సింగ్ కాలేజీల ఉపకార వేతనాలు స్టైఫండ్లకి 55 కోట్లు, వైద్య కళాశాల భవన నిర్మాణ భవన సామగ్రికి 565 కోట్లు, ఆసుపత్రి డయాగ్నోస్టిక్ కొనుగోలు సర్జికల్ కొనుగోలుకి 200 కోట్లు, 110 కోట్లు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటుకి 272 కోట్లు, కొత్త నర్సింగ్ కాలేజీల నిర్మాణానికి 187 కోట్లు. ఈ విధంగా వైద్య శాఖలోని ఒక 12,393 కోట్లు బడ్జెట్లోని ఈ విధంగా శాఖలుగా ఇచ్చిందనమాట. అలాగే పట్టణాభివృద్ధికి ఎంతెంత ఇచ్చిందో ఒకసారి చూద్దాం. హైడ్రాకి 100 కోట్లు, అమృత్కి 20 కోట్లు, అమృత్ 2కి సహాయ గ్రాంట్ కింద 130 కోట్లు, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ 316 కోట్లు, కరీంనగర్ స్మార్ట్ సిటీకి 88 కోట్లు, వరంగల్ స్మార్ట్ సిటీకి 156 కోట్లు, యాదగిరి ఆలయ అభివృద్ధి అథారిటీకి 200 కోట్లు, కుడాకి 63 కోట్లు, మూసీ రివర్ ఫ్రంట్కి 1,500 కోట్లు, వేములవాడ అభివృద్ధి 100 కోట్లు, టీయూఎఫ్ఐడిసికి 344 కోట్లు, అభివృద్ధి పనులు భూసేకరణకు 18 కోట్లు, 20 కిలోల ఉచిత నీటి సరఫరాకి వాటర్ బోర్డు రీఎంబర్స్మెంట్కి 300 కోట్లు, హైదరాబాద్ పాత బస్సు మెట్రో కనెక్టివిటీకి 500 కోట్లు, ఎయిర్పోర్ట్ మెట్రో కనెక్టివిటీకి 100 కోట్లు, ఎంఎంటీఎస్కి 50 కోట్లు, మిలియన్ ప్లస్ సిటీస్ కేంద్ర సహాయం కింద 419 కోట్లు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి 100 కోట్లు, ఆర్థిక ఆర్థిక సంఘం కింద మున్సిపాలిటీ 1380 కోట్లు, ఇంటిగ్రేటెడ్ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్స్కి 100 కోట్లు, ఇంటిగ్రేటెడ్ స్వచ్ఛ భారత్ గ్రాంట్ కింద 226 కోట్లు, పురపాలక సంఘ ఎన్నికలకి 85 కోట్లు, వైకుంఠధామాలకు అంటే శ్మశాన వాటికలకు 75 కోట్లు, మంచిర్యాల, మహబూబ్నగర్, కొత్తగూడెం, పాల్వంచ పురపాలక అభివృద్ధికి 754 కోట్లు, ఖమ్మం నగరపాలక సంస్థకు 30 కోట్లు, వరంగల్ నగరపాలక సంస్థ 50 కోట్లు, ఖమ్మం, వరంగల్ మినహా ఇతర కార్పొరేషన్కి 50 కోట్లు. ఈ విధంగా పట్టణాలకి శాంక్షన్ చేసిందన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.